Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పద్మావతి అయితే యశోధర్ ఇంటికి వస్తుంది. అక్కడ యశోధర్ వాళ్ళమ్మ భరతనాట్యం చేస్తూ ఉంటే పద్మావతి అది చూసి ఆవిడతో పాటు తను కూడా చేస్తుంది. అలా డాన్స్ పూర్తయిన తర్వాత యశోధర్ గట్టిగా క్లాప్స్ కొడతాడు. అలా యశోధర్ని చూసి పద్మావతి సిగ్గుపడి తల కిందకి దించుకుంటుంది. ఇక సుగుణ అయితే, రేయ్ రోజు నేను చేస్తూనే ఉంటాను, కానీ ఏ రోజు కూడా నన్ను ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఈరోజు పద్మావతి చేయగానే ఏకంగా క్లాప్సే కొట్టేస్తున్నావు అని అడగడంతో, నువ్వంటే ప్రొఫెషనల్ డాన్సర్వి, కానీ పద్మావతి జాబ్ చేస్తూ నీతో సమానంగా డాన్స్ చేయడం అనేది కాస్త ఆశ్చర్యకరమైన విషయమే కదా అమ్మా అని చెప్పి ఇక యశోధర్ మాట్లాడుతుంటే ఆ మాటలకి పద్మావతి, సార్ నేను కూడా డాన్సర్నే సార్, చిన్నప్పుడు నేను ఇవన్నీ నేర్చుకున్నాను, కాకపోతే ఇంతవరకు నాకు ఎక్కడా డాన్స్ చేసే అవకాశం రాలేదు అని చెప్పి పద్మావతి ఇక యశోధర్తో చెప్తుంది. అలా కొద్దిసేపు సరదాగా మాట్లాడుకుంటారు. ఇక యశోధర్ పద్మావతిని అలానే చూస్తుండిపోతాడు. ఇక అది చూసిన యశోధర్ తల్లి, సరే మీరు మాట్లాడుతూ ఉండండి, నేను కాఫీ తీసుకొస్తాను అని చెప్పి ఇక యశోధర్ అమ్మ వంటగదిలోకి వెళ్తుంది. ఇక పద్మావతి కొద్దిసేపు మాట్లాడుతూ, సారు ఒక్కసారి మీ ఇల్లంతా చూడాలి అని చెప్పి పద్మావతి అడగడంతో యశోధర్ పద్మావతిని ఇల్లంతా తిప్పి చూపిస్తాడు. ఇక ఇల్లంతా చూసిన తర్వాత పద్మావతి కిందకి వస్తుండగా ఉన్నట్టుండి మెట్ల మీద నుంచి పద్మావతి స్లిప్ అయ్యి జారిపోవడంతో వెంటనే యశోధర్ పద్మావతిని పట్టుకుంటాడు. అలా కొద్దిసేపు ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటారు. పద్మావతి ఉలిక్కిపడి, సారు నేను వచ్చి చాలాసేపు అయి ఉండాది, ఇక బయలుదేరుతాను అని చెప్పి పద్మావతి హడావుడిగా వెళ్ళిపోతుంటే ఇక సుగుణ, పద్మావతి ఆగు, వెళ్ళిపోతున్నావేంటి అని చెప్పి ఇక పద్మావతిని పిలవడంతో, మేడం నేనొచ్చి చాలాసేపు అయింది, ఇక బయలుదేరుతాను మేడం అని చెప్పి ఇక పద్మావతి అంటుంటే సుగుణ లోపల నుంచి పసుపు కుంకం అలాగే ఒక చీర తీసుకొచ్చి పద్మావతి చేతిలో పెట్టి బొట్టు పెడుతుంది. మేడం ఇవన్నీ ఎందుకు మేడం అని చెప్పి పద్మావతి అడుగుతుంటే, చూడు మొదటిసారిగా మా ఇంటికి వచ్చిన ఆడపిల్లవి, తీసుకో, నువ్వు మాట్లాడుతున్నా ఇంట్లో తిరుగుతున్నా మా దగ్గర బంధువులా మాకు అనిపిస్తుంది అని చెప్పి ఇక సుగుణ పద్మావతికి బొట్టు పెట్టి చీరనైతే ఇస్తుంది. యశోధరైతే తీసుకో పద్మావతి, ఏం కాదులే అని చెప్పడంతో సరే సారు ఇక బయలుదేరుతాను అని చెప్పి ఇక పద్మావతి వెళ్తూ ఉంటే సుగుణ, రే మొద్దు, ఆ అమ్మాయిని తీసుకెళ్ళి డ్రాప్ చేయి అని అడగడంతో దానికి యశోధర్, మర్చిపోయాను సుగుణ, సారీ సారీ పద్మావతి, నేను డ్రాప్ చేయమంటావా అని అడగడంతో, పర్వాలేదు సార్, నేను ఆటోలో వెళ్ళిపోతాను అని చెప్పి ఇక పద్మావతి అంటుంటే, అది కాదు పద్మావతి, మా అమ్మ కోసం ఇక్కడ దాకా వచ్చావు, కనీసం నిన్ను మీ ఇంటి దగ్గరైనా డ్రాప్ చేయకపోతే బాగుండదు, ఆగు నేను డ్రాప్ చేస్తాను అని చెప్పి ఇక యశోధర్ పద్మావతిని తీసుకుని ఇంటికైతే బయలుదేరతాడు. ఇక ఇక్కడ చూస్తే అరవింద తన బిడ్డ కోసం పరితపిస్తుంటుంది. ఎప్పుడు ఫోన్ చేసినా విక్కీ ఏదో ఒకటి చెప్తున్నాడు, పాపని మాత్రం చూపించట్లేదు. అసలు ఏమైనట్టు, ఎందుకు విక్కీ ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పి అరవింద ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో మురళి కొన్ని పేపర్లను తీసుకొచ్చి, రానమ్మా ఒక్కసారి ఈ ఫైల్ మీద సంతకం పెట్టు అని అనడంతో, ఫైల్ ఏంటి అసలు, ఏంటా ఫైలు అని అడగడంతో, రానమ్మా నువ్వు అనుకున్నట్టు ఆస్తులేమీ కాదులే, జస్ట్ కంపెనీ ఫైల్, ఒక్కసారి నువ్వు సంతకం పెట్టు అని అనడంతో, చూడు నీ మాయ మాటలతో మళ్ళీ నన్ను మోసం చేయాలని చూడకు, నువ్వు ఏ కాగితం తీసుకొచ్చినా సంతకం పెట్టేదే లేదు, వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి ఫైల్ని విసిరేస్తుంది. ఇక మురళి అయితే, ఏయ్ ఏంటే ఏంటే ఊరుకుంటుంటే తెగ రెచ్చిపోతున్నావు, నీ బిడ్డని చంపేస్తే గాని నువ్వు నేను చెప్పిన మాట వినవు, చూడు నీ అంతటి నువ్వే ఆస్తి మొత్తం నీ పేరున రాస్తాను అని చెప్పి నా కాళ్ళ మీద పడేలా చేస్తాను అని చెప్పి ఇక మురళి చాలా సీరియస్గా బయటకైతే వెళ్ళిపోతాడు. మురళి వెళ్తుంటే ఇక అరవిందకి ఏదో గుర్తొచ్చినట్టు అనిపిస్తుంది. ఇక వెంటనే మురళి వెంటే వెళ్తుంది అరవింద అయితే. ఇక మురళి దీనికి ఏం చెప్తే ఇది ఈ ఆస్తి నా పేరు మీద రాస్తుంది, ఇది బిడ్డని ఎక్కడ దాచిపెట్టింది, అసలు ఇది ఎందుకని కొంచెం కూడా నా దగ్గర భయపడటం లేదు అని చెప్పి మురళి ఆలోచిస్తూ ఉండగా ఇక అరవింద అక్కడే ఉన్న ఒక ఫ్లవర్ వాజ్ని మురళి తల మీద కొడుతుంది. ఒక్కసారిగా మురళి అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోతాడు. ఇక అరవింద ఎవ్వరికి కనిపించకుండా దొంగచాటుగా తప్పించుకుంటుంది. అరవింద అలా తప్పించుకోవడంతో ఉన్నట్టుండి మురళికి స్పృహ వచ్చి, ఏయ్ ఆగు రానమ్మా ఆగు అని చెప్పి ఇక అరవిందని పట్టుకోవడానికి ప్రయత్నిస్తే అరవింద చాలా ఫాస్ట్గా బయటికి వెళ్ళి డోర్ లాక్ చేస్తుంది. ఇక అరవింద అక్కడి నుంచి పారిపోతుంది. అరవింద అలా పారిపోవడంతో మురళి, రానమ్మ ఆగు, వెళ్ళామంటే చంపేస్తాను అని చెప్పి కిటికీలో నుంచి గట్టి గట్టిగా అరుస్తాడు. ఇక అరవింద ఫాస్ట్ ఫాస్ట్గా పరుగులు తీస్తుంది. ఇంకా ఇక్కడ చూస్తే పద్మావతిని, ఎక్కడ పద్మావతి మీ ఇల్లు అని చెప్పి ఇక యశోధర్ అడగడంతో పద్మావతి తన మనసులో, ఇప్పుడు కనుక నేను ఇంటి దగ్గరికి తీసుకెళ్తే ఖచ్చితంగా అక్కడ విక్రమాదిత్య గారు ఉంటారు, ఆయన్ని చూస్తే ఈయనకి లేనిపోని అనుమానాలు మొదలవుతాయి, ఇప్పుడు ఏం చేయాలి నేను అని చెప్పి ఇక పద్మావతి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో కుచల అలాగే నారాయణ అటు నుంచి వెళ్తూ కనిపిస్తారు. సారు అదిగోండి సారు, ఆవిడ మా అత్తగారు మావయ్య గారు, వాళ్ళు ఇంటికే వెళ్తున్నట్టున్నారు, నేను వాళ్ళతో వెళ్ళిపోతాను, మాది బస్తీ కదా సారు, అక్కడ ఇంత పెద్ద కారులో నుంచి దిగితే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పుకుంటారు సారు, అందుకే నేను ఇక్కడే దిగిపోతాను అని చెప్పి ఇక పద్మావతి యశోధర్తో మాట్లాడుతూ కారు దిగి ఇంకా కుచల అలాగే నారాయణ దగ్గరికి వెళ్తుంది. నారాయణ అయితే, అమ్మ పద్మావతి ఏంటి ఈ కారులో నుంచి దిగావు, అసలు ఈ కారులో ఉన్నది ఎవరు అని చెప్పి తొంగి తొంగి చూడటంతో యశోధర్ కూడా కిందకి దిగుతాడు. నమస్తే అండి అని చెప్పడంతో కుచల యశోధర్ని అలాగే తేడాగా చూస్తుంది. ఇక నారాయణ నమస్తే బాబు మీరు అని అంటుంటే ఇక పద్మావతి, అదే మావయ్య గారండి, నేను వర్క్ చేసే ఆఫీస్కి ఎండి, మొన్న బారసాల రోజు నేను ఒక ఆవిడ్ని హాస్పిటల్లో జాయిన్ చేశానని చెప్పాను కదా, ఎవరో కదా ఆవిడ, సార్ వాళ్ళ అమ్మగారు, ఎప్పటి నుంచో ఒకసారి నన్ను కలవాలి అంటున్నారు, అందుకే ఆవిడ్ని చూసినట్టు ఉంటుంది కలిసినట్టు ఉంటుందని ఈరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళాను అని చెప్పి ఇక పద్మావతి చెప్పడంతో వెంటనే కుచల, అవునా మీ ఆఫీస్ ఎండీనా, హాయ్ బాబు how are you అని చెప్పి ఇక కుచల ఇంగ్లీష్లో మాట్లాడేస్తుంది. ఆయన నవ్వుతూ యశోధర్ కుచలతో మాట్లాడుతూ ఉంటే, మీరు ఇంత ఇంగ్లీష్ అని అంటుంటే, నేను చాలా చదివాను, ఒకప్పుడు మాకు కారు బంగ్లాలు అన్నీ ఉండేవి, కానీ ఒక దుర్మార్గుడు వల్ల ఇలా రోడ్డున పడ్డాము, అలాగే నా కొడుకు అలాగే నా కుటుంబం రోడ్డుకొచ్చేసింది, ఇదిగో ఒక చిన్న కుటీరంలో ఉంటున్నాం, ఇదిగో ఈ డ్యామేజ్ శారీ కూడా మాతోనే ఉంటుంది అని చెప్పి ఇక పద్మావతి గురించి చెప్తుంటే, ఏంటి డ్యామేజ్ శారీనా అని చెప్పి ఇక యశోధర్ పద్మావతి వైపు చూస్తుంటాడు. పద్మావతి ఎక్కడ నిజం చెప్పేస్తుందా కుచలా అని కంగారు పడుతూ, సారు ఇక మేము బయలుదేరుతాం సారు అని చెప్పి ఇక పద్మావతి కుచలని నారాయణ్ణి తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కుచల మాటలకి యశోధర్ తనలో తను నవ్వుకుంటాడు. ఈవిడ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అని చెప్పి ఇక యశోధర్ కారు ఎక్కుతాడు. ఇక యశోధర్ తిరిగి ఇంటికి వస్తూ ఉండగా పద్మావతి వాళ్ళ ఇంటికి వచ్చింది, అలాగే వాళ్ళ అమ్మగారితో కలిసి డ్యాన్స్ చేసింది. ప్రతి సంఘటన కూడా గుర్తు చేసుకుని తనలో తను నవ్వుకుంటూ ఉంటాడు. ఇక ఇటు చూస్తే అరవింద మురళి నుంచి తప్పించుకుంటుంది కానీ రౌడీల నుంచి తప్పించుకోలేకపోతుంది. వాళ్ళకి దొరకకుండా పరుగులు తీస్తుంటుంది. రౌడీలు అరవిందని పట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. అనుకోకుండా అరవింద ఇక యశోధర్ కారు కింద పడుతుంది. యశోధర్ వెంటనే కారు ఆపి ఇక కిందకి దిగేసరికి వెనక నుంచి రౌడీలు అరవిందని తీసుకెళ్తానికి ప్రయత్నిస్తారు. యశోధర్ వైపు చూస్తూ అరవింద కాపాడండి, నన్ను కాపాడండి అని గట్టిగా అరుస్తూ స్పృహ కోల్పోతుంది. ఇక వెంటనే యశోధర్ ఆ రౌడీలను తన్ని అరవిందని లేపడానికి ప్రయత్నిస్తాడు. కానీ అరవింద కళ్ళు తెరవదు. ఇక అరవిందని తన కారులో కూర్చోపెట్టి ఇక హాస్పిటల్కి తీసుకెళ్తారు. హాస్పిటల్లో డాక్టర్ గారు తలకి కట్టుకట్టి ఆవిడకి ఈ మెడిసిన్స్ వేయండి అని చెప్పి ఇక ఇచ్చి డాక్టర్ తనని తీసుకెళ్ళొచ్చు అంటారు. అరవింద యశోధర్ వైపు చూస్తూ నన్ను ఆ రౌడీల నుంచి కాపాడినందుకు thanks, మీ రుణం జన్మలో తీర్చుకోలేను అని చెప్పి ఇక అరవింద యశోధర్తో మాట్లాడుతుంటే యశోధర్, మీరు ఇంతకీ ఎవరు, మీరు ఎక్కడికి వెళ్ళాలి, అసలు ఆ రౌడీలు మిమ్మల్ని ఎందుకు ఫాలో చేస్తున్నారు అని అడగడంతో అదొక పెద్ద కథ, నా కుటుంబం నుంచి నన్ను దూరం చేశారు, తాళి కట్టిన భర్తే నన్ను నా బిడ్డని చంపాలని చూస్తున్నాడు, ఆస్తి కోసం నన్ను చాలా విధాలుగా హింసిస్తున్నాడు అని చెప్పి ఇక అరవింద పేర్లు చెప్పకుండా మురళి తనని ఇబ్బంది పెట్టిన సంగతులు మొత్తం ఇక యశోధర్కి చెప్తాడు. మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు అని అడగడంతో ఏమో ఎక్కడికి వెళ్ళాలో నాకు కూడా తెలీదు, కానీ నా తమ్ముడు ఎక్కడ ఉన్నా వెతికి వాడి దగ్గరికి వెళ్తాను, నా బిడ్డని నా తమ్ముణ్ణి అలాగే నా కుటుంబాన్ని చేరుకుంటాను అని చెప్పి ఇక అరవింద అంటుంటే అరవింద మాటలకి ఇక యశోధర్, చూడండి నన్ను కూడా మీ తమ్ముడనే అనుకోండి, మీరు ఏమీ అనుకోనంటే మీ కుటుంబం దగ్గరికి మీరు వెళ్ళేంతవరకు మాతో పాటే మా ఇంట్లోనే ఉంటారా అని అడగడంతో దానికి అరవింద మీ ఇంటికా నేను అని అంటుంటే ఇక యశోధర్, చూడండి నేను మీ సొంత తమ్ముణ్ణి కాకపోయినా మీ తమ్ముడనే అనుకోండి, అలాగే మా అమ్మగారు కూడా మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటారు, నాతో రండి అని చెప్పి ఇక యశోధర్ అరవిందని కారులో ఎక్కించుకుని తనతో పాటు ఇంటికైతే తీసుకెళ్తారు. ఇక సుగుణ వచ్చేసరికి అరవిందకి హారతిచ్చి బొట్టు పెడుతుంటే అరవింద ఆశ్చర్యంగా చూస్తుంది. ఏంటమ్మా అలా చూస్తున్నావు, నాకు యశోధర్ అంతా చెప్పాడు, చూడు నువ్వు నీ కుటుంబం వాళ్ళతో చేరుకునే వరకు నువ్వు మా ఇంట్లోనే ఉండొచ్చు, సరేనా, నిన్ను నా కన్న కూతుర్లా చూసుకుంటాను అని చెప్పి ఇక సుగుణ అరవిందతో అంటుంటే అరవింద చాలా సంతోషంగా సుగుణని హక్ చేసుకుంటుంది. ఇక అరవింద అలాగే సుగుణ యశోధర్ అలా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక యశోధర్ అయితే అరవిందతో ప్రతి విషయాన్ని చెప్పడం మొదలు పెడతాడు. యశోధర్ అరవిందని తన తోడ పుట్టిన సొంత అక్కలాగా చూసుకుంటాడు. ఇదంతా చూసిన సుగుణకి చిన్నప్పుడు తన సొంత అక్క చనిపోయిన సంగతి గుర్తు చేసుకుంటుంది. యశోధర్ అరవింద్తో మాట్లాడుతుంటే చిన్నప్పుడు చనిపోయిన వాళ్ళ అక్కే గుర్తొస్తుంది అని చెప్పి ఇక సుగుణ అలానే చూస్తుంది. అరవింద ఏంటమ్మా అలా చూస్తున్నారు అని అడుగుతుంటే అరవింద నిన్ను చూస్తుంటే చిన్నప్పుడు నేను కోల్పోయిన నా కన్న కూతురే గుర్తొస్తుంది. నాకు చాలా సంతోషంగా ఉంది, కానీ ఒక్కటే లోటు అని అడగడంతో ఏంటమ్మా ఏంటా లోటు నాకు చెప్పండి అని చెప్పి అరవింద అడగడంతో అరవింద మాటలకి ఇక సుగుణ యశోధర్కి పెళ్లి చేస్తే నా కోరిక తీరుతుంది, కానీ వాడేమో పెళ్లి చేసుకోవట్లేదు, పైగా ఎవరో అమ్మాయిని ప్రేమిస్తున్నాడు, తన ప్రేమని ఆ అమ్మాయికి చెప్పడానికి భయపడుతున్నాడు అని చెప్పి ఇక సుగుణ చెప్పడంతో సుగుణ మాటలకి అరవింద ఏంటి తమ్ముడు అమ్మాయిని ప్రేమిస్తున్నాడా, ఇంకా ఎందుకమ్మా సైలెంట్గా ఉన్నారు, ఆ అమ్మాయి వివరాలు తెలుసుకొని ఇంటికి వెళ్ళి అడిగితే సరిపోతుంది కదా అని అంటుంటే ఇక వెంటనే పక్క నుంచి యశోధర్ అక్క అమ్మ అలాగే చెప్తుంది, నువ్వు సుగుణ మాటలేమీ పట్టించుకోకు, ఇప్పుడు తనని నేను ప్రేమించాను, కానీ తన మనసులో కూడా నేనున్నానో లేదో తెలుసుకోవాలి కదా, అంతవరకు ఈ ప్రేమని నా గుండెల్లోనే దాచుకుంటాను, దయచేసి దీన్ని. ఇక ఇక్కడ చూస్తే పద్మావతి హడావుడిగా ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటుంది. ఇక విక్రమాదిత్య అయితే పద్మావతిని అలానే చూస్తుంటాడు. ఇక పద్మావతి విక్కీని గమనించి ఏంటి అలా చూస్తున్నారు, నన్ను చూసి పడిపోయారా అని అడగడంతో అంత సీన్ లేదులే, నువ్వేమన్నా పెద్ద మిస్ ఇండియావా ఏంటి నిన్ను చూసి పడిపోవడానికి, అయినా ఈ మధ్య అక్క అస్సలు ఫోన్ చేయటం లేదు, అంతకుముందు అప్పుడప్పుడైనా ఫోన్ చేసేది అని చెప్పి ఇక విక్కీ మాట్లాడుతుంటే ఉన్నట్టుండి ఫోన్ రింగ్ అవుతుంటుంది. ఇక విక్కీ ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అడగడంతో వెంటనే అరవింద విక్కీ అని పిలవడంతో అక్క నీ గురించి మాట్లాడుతున్నామక్క, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, అసలు ఎందుకు ఫోన్ చేయడం మానేసావు, నువ్వు ఎక్కడ ఉన్నావో కూడా తెలియటం లేదు అని అనడంతో ఇక అరవింద్ అయితే విక్కీ నేను బాగానే ఉన్నాను, అమ్మ ఎలా ఉందిరా, కొద్ది రోజుల్లోనే మీ దగ్గరికి వచ్చేస్తాను అని చెప్పి ఇక అరవింద చెప్తుంటే అరవింద మాటలకి విక్కీ సరే అక్క నిన్ను చూడాలనిపిస్తుంది అని చెప్పి ఇక విక్కీ మాట్లాడుతుంటే విక్కీ మాటలకి అరవింద నాకు కూడా నిన్ను చూడాలనిపిస్తుంది, కానీ ఇప్పుడు నేను నీ దగ్గరికి వస్తే ఆ నీచుడు నా మీద కోపంతో మన కుటుంబాన్ని ఏదైనా చెయ్యొచ్చు. అందుకే కొద్ది రోజులు మీకు దూరంగా ఉండడం కోసమే నేను ఇక్కడ తలదాచుకున్నాను అని చెప్పి అరవింద తన మనసులో అనుకుంటూ, రే విక్కీ ఒక్కసారి అమ్మని చూపించరా అని అడగడంతో ఇక విక్కీ భయపడుతూ, చూడు అక్కిప్పుడు అమ్మని చూపించమని అడుగుతుంది, నేనెవరిని చూపించాలి అని చెప్పి విక్కీ పద్మావతి వైపు చూడటంతో పద్మావతి వెంటనే పాపని తీసుకొచ్చి ఇక అరవిందకి వీడియో కాల్లో పాపని చూపిస్తుంది. పాప మంచం మీద కాళ్ళు చేతులు కొట్టుకుంటూ ఆడుతూ కనిపించడంతో అరికాలు కింద పుట్టుమచ్చ చూసి అరవింద ఆ బిడ్డ తన బిడ్డే అని తనకు తెలుసు కాబట్టి చాలా సంతోషంగా, రే అమ్మ నీ దగ్గర చాలా సంతోషంగా ఉందని నాకు అర్థమైంది, నువ్వు అమ్మకి ఏ లోటు లేకుండా చూసుకుంటావని నీ మీద నాకు నమ్మకం ఉంది. సరే విక్కీ నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పి ఇక అరవింద కాల్ కట్ చేస్తూ అలాగే మంచం మీద కూర్చుని తనలో తను బాధపడుతూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే విక్కీ పద్మావతితో, ఏయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా, ఈ పాపని అక్కకెందుకు అమ్మని చెప్పావు అని అడగడంతో ఇక పద్మావతి, చూడండి ఇప్పుడు మన దగ్గర బిడ్డ లేదని చెప్తే వదిన తట్టుకోలేదు, ఇప్పటికే ఆ నీచుడక్కడ వదిన్ని ఎన్ని ఇబ్బందులు పెడుతున్నాడో, మనం కూడా ఆ బిడ్డని మన దగ్గర లేడని చెప్తే వదిన ఇంకా కుమిలిపోతారు, అందుకే చిన్న అబద్ధం చెప్పాను అని చెప్పి ఇక పద్మావతి అయితే విక్కీతో మాట్లాడుతుంది. ఇదంతా ఇలా ఉండగా అరవింద మంచం మీద కూర్చుని బాధపడుతుంటే యశోధర్ వచ్చి, అక్క ఏమైంది అంత బాధపడుతున్నావు అని చెప్పి ఇక అరవిందని అడుగుతుంటే అరవింద, ఏం లేదులేరా, ఏం లేదు, మా కుటుంబంలో వాళ్ళు గుర్తొచ్చారు అని చెప్పి ఇక యశోధర్తో అంటుంటే యశోధర్, ఏంటక్కా మేమందరం నీకు లేమా, నువ్వెందుకు బాధపడుతున్నావు, వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే వెతికి పట్టుకునే బాధ్యత నాది అని చెప్పి ఇక యశోధర్ అరవిందకి మాట ఇస్తుంటే అరవింద, వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలిసినా వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నాను, నిజం నీకు చెప్పలేక నిన్ను కూడా మోసం చేస్తున్నాను అని చెప్పి తన మనసులో అరవింద బాధపడుతూ అలాగే యశోధర్ తల తడుతుంది. ఇక యశోధర్కి ఒక కొత్త ప్రాజెక్ట్ అయితే వస్తుంది. ఆ ప్రాజెక్ట్ ఎవరిదో కాదండోయ్, మురళీకృష్ణదే. మురళీకృష్ణ తన కొత్త ప్రాజెక్ట్ని తీసుకొని ఇక యశోధర్ కంపెనీకి వస్తాడు. అక్కడ యశోధర్తో మాట్లాడుతూ తనకి చాలా ఇంపార్టెంట్ అని చెప్పి ఇక మాట్లాడుతూ ఉంటే యశోధర్ అన్నీ కరెక్ట్గా ఉంటేనే ఈ డీల్ ఒప్పుకుంటామని చెప్పి చాలా స్ట్రిక్ట్గా మాట్లాడతాడు. లేదు, నేను ఒక లాయర్ని, ప్రొఫెషనల్గా నేను లాయర్నైనా నాకు బిజినెస్ అంటే చాలా ఇష్టం, ఇది ఈ కంపెనీ మీకు తెలియంది కాదు. వీకే ఇండస్ట్రీస్ అంటే ఎట్లాంటిదో మీకు బాగా తెలుసు. ఆ కంపెనీ ప్రపోజల్ని మీరు యాక్సెప్ట్ చేయకపోతే అని అంటుంటే, చూడండి, వీకే ఇండస్ట్రీస్ ఎంత పెద్ద కంపెనీయో నాకు బాగా తెలుసు. కానీ ఆ కంపెనీ ఇంతకు ముందులాగా ఇప్పుడు రన్నింగ్లో లేదు. అది అన్నింటికంటే దిగిపోయి ఉంది. మరి అటువంటి కంపెనీతో డీల్ అంటే ఆలోచించాలి కదా అని చెప్పి యశోధర్ మాట్లాడుతుంటే, చూడండి, మీకు అటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. మా కంపెనీ నుంచి మీకు కొత్త కొత్త డిజైన్స్ వస్తుంటాయి. అలాగే మీ మీ కంపెనీస్కి బాగా ఉపయోగపడతాయి అని చెప్పి ఇక మురళి యశోధర్తో డీల్ కుదుర్చుకొని ఓకే చేసుకుంటాడు. కానీ మురళీకృష్ణ వచ్చి ఆ కంపెనీలోనే పడ్డం అనేది చాలా విచిత్రం. ఎందుకంటే అక్కడ విక్కీ పద్మావతి మురళీకృష్ణ ఆటల్ని అస్సలు ఆడనివ్వరు. అలాగే యశోధర్ని మోసం చేయాలని చూసినా మోసపోలేడు యశోధర్. అలాగే అరవింద యశోధర్ దగ్గరే ఉన్న సంగతి మురళీకృష్ణ తెలుసుకోగలుగుతాడా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.